నా పేరు సునీల్, పీడిఎస్యు నెల్లూరు జిల్లా అధ్యక్షులు. ఇప్పటికే విద్య వైద్యం మొత్తం కూడా కార్పొరేట్ చేతుల్లోకి వెళ్ళిపోయింది. అయితే కనీసం ఈరోజు అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం ప్రభుత్వ మెడికల్ కాలేజీలని ప్రైవేటు పరానికి ఇచ్చేదానికి సిద్ధమైంది. దీన్ని వెంటనే విరమించుకోవాలని చెప్పి మేము పీడిఎస్గా హెచ్చరిస్తున్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆందోళన కార్యక్రమం చేస్తామని కూడా చెప్తున్నాం. ఎందుకోసం అంటే ఇప్పటికీ విద్య వైద్యుని అంగట్లో సరుకులాగా ఈరోజు మనం కొనుక్కోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. పేదలు చదువు ఫ్రీగా వైద్యం అందించాల్సిన ప్రభుత్వాలు ఈరోజు కార్పొరేట్ శక్తులకు ఈరోజు ప్రైవేట్ మెడికల్ కాలేజీలు అప్పచెప్తున్నారు. ఈ దేశంలో నరేంద్ర మోడీ వస్తే 300 కోట్ల రూపాయలు ఏగా ప్రతి చేశారు. కనీసం ఈ మెడికల్ కాలేజ్ రన్ అవ్వాలంటే 650 కోట్లు కావాలని చెప్పి గవర్నమెంట్ చెప్తా ఉంది. పేదల కోసం పనిచేసే దానికి మాత్రం డబ్బులు ఉండవు, బడా వ్యాపారులకు వ్యాపారులకు మాత్రం డబ్బులు ఉంటాయని చెప్పి మేము అడుగుతున్నాం. కనుక వెంటనే ప్రైవేట్ మెడికల్ కాలేజీని విరమించుకోవాలని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం. లేని పక్షంలో అన్ని విద్యార్థి సంఘాలతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా మంచి ఉద్యమం చేస్తామని చెప్పి మేము హెచ్చరిస్తాను.